విశాఖపట్నంలో ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని మక్కా మసీదు అధ్యక్షుడు షేక్ మున్నీర్ కోరారు. నగరంలోని 10 మసీదులకు చెందిన నేతలు డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. షేక్ మున్నీర్ మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో 34 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 1994లో ఎస్ఏ రెహమాన్ ను గెలిపించామన్నారు. విశాఖలో 1972లో కూడా ముస్లిం నేత గెలిచారు అని గుర్తు చేశారు. జిల్లా జనాభాలో రెండో స్థానంలో ఉన్నా సరే చట్టసభల్లో సరైన ప్రాతినిధ్యం లేదని విచారం వ్యక్తం చేశారు. ముస్లింల సమస్యల పరిష్కారం కోసం చట్టసభల్లో ప్రాతినిధ్యం కావాలని కోరారు. విశాఖ జిల్లా బాగా అభివృద్ధి చెందింది. జిల్లాల్లో 3,50,000 ముస్లిం జనాభా ఉంది. వచ్చే ఎన్నికల్లో ముస్లింలకు టికెట్ ఇచ్చే పార్టీని గెలిపిస్తామని పేర్కొన్నారు.
నా పేరు షేక్ అబ్దుల్ మునీర్, మక్కా మసీద్ ప్రెసిడెంట్. నేను ఈరోజు ముస్లిం సామాజిక వర్గంలో గుర్తింపు లేవు ప్రధాన పార్టీలని రిక్వెస్ట్ చేస్తున్నాం. 34 స్థానాలు ఉత్తరాంధ్రలో ఉన్న ఎటువంటి స్థానం కల్పించలేదు. గత 30 ఏళ్ళుగా కరెక్ట్ చెప్పాలంటే 72లో దీన్ గారికి అవకాశం ఇచ్చారు, మెజార్టీతో గెలిచి చూపించారు. 94లో ఎస్ఏ రెహమాన్ గారిని అవకాశం ఇచ్చారు, ప్రజలు గెలిపించి చూపించారు. 30 ఏళ్ళు అయింది ఈరోజు వరకు ఈ యొక్క సామాజికం నుంచి ప్రతిసారి ఇదే సమస్యలు జరుగుతున్నాయి. మమ్మల్ని గుర్తింపు లేకుండా ఒక పక్కన పెట్టేశారు. ఈరోజు మేము రెండో స్థానంలో ఉన్నాం. ఇక్కడ మా మెజారిటీ అలా ఉంది. అయినా మమ్మల్ని గుర్తించాలని మా యొక్క సమాజం ఎలా ఉందంటే ఈరోజు మాకు ఒక సరైన నాయకుడు ఉన్న అవకాశం ఇవ్వట్లేదు. మా ఎదుగుదలని ఆపుతున్నారు. అవకాశం కల్పించి ముస్లిమ్స్ యొక్క సమస్యలని దూరం చేయాలని ప్రతిసారి ఎలక్షన్స్లో కోరటం జరుగుతుంది. అయినా గుర్తింపు లేదు. 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి మాకు 50 సంవత్సరాల కిందట అవకాశం ఇచ్చారు, 30 సంవత్సరాల కిందట అవకాశం ఇచ్చారు. 30 సంవత్సరాల తర్వాత ఈ రోజు వరకు ఎటువంటి అవకాశాలు కల్పించలే. ప్రధాన పార్టీని రిక్వెస్ట్ చేసేది ఒకటే, విశాఖ జిల్లా ఈరోజు చాలా అభివృద్ధి చెందింది. ఇటు మొత్తం ఉత్తరాంధ్రలో ముస్లిమ్స్కి ప్రాధాన్యత ఇస్తే ఇది మొత్తం 34 వర్గాల మీద ఇది ఒక సమస్యగా మారిపోతుంది. ప్రజలు యావత్ ముస్లిమ్స్ అందరూ మమ్మల్ని పలకరించి ప్రతిసారి మీటింగ్లు పెట్టి ప్రతి మసీదుల్లో మేము ఇదే చర్చలు జరుగుతున్నాయి. మాకు అవకాశం ఎందుకు ఇవ్వరండి, మాకు అవకాశం కల్పించాలి. మీరు ప్రధానంగా ఆల్మాస్కి వైస్ ప్రెసిడెంట్ మీరు మాట్లాడాలి. అవకాశం ఎందుకు కల్పించరు, మేము ఎటు వేయాలి ఓట్లు అనేది వాళ్ళలో ఒక సమస్యగా మారిపోయింది. ఇప్పుడు అందరూ ఒకటే తాటి మీద ఈరోజు మేము కూర్చున్న వాళ్ళం. అన్ని మసీదులకు సంబంధించిన ప్రెసిడెంట్లు, సెక్రటరీలు ఉన్నాం ఇక్కడ. మా యొక్క ప్రజల పిలుపు, మా యొక్క కమ్యూనిటీ 3 లక్షల మంది జనాభా తాలూకా వాయిస్ ఇది. ప్రధానంగా ఏంటంటే ఈ ప్రధాన పార్టీలు ఏ పార్టీ అయితే మాకు అవకాశం ఇస్తుందో ఆ పార్టీకే మేము మనస్ఫూర్తిగా పనిచేసి మా క్యాండిడేట్ని మేము గెలిపిస్తామని మేము ప్రామిస్ చేస్తూ, మేమందరం ఒకే మాట మీద ఉన్నామని, ఏదైనా సమస్య వస్తే మీరు మీరు తేల్చుకోండి అంటారు.